వాళ్ళ అబ్జెక్షన్ రావడం కూడా ఈ జీటెక్ రివైవ్ అవుతుంది.
ఈ ఈ అంటే ఈ మొత్తం స్టోరీ వెళ్ళడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, మా నాన్నది బెయిల్ అప్లికేషన్ హైకోర్టులో నడుస్తుంది. ఆ బెయిల్ అప్లికేషన్ రిజెక్ట్ చేయాలా, రిజెక్ట్ చేయాలంటే కారణాలు లేవు, ఒక కొత్త కారణం సృష్టించాలా. ఈ మెడికల్ క్యాంపు పోయిన దాన్ని పట్టుకొని దాని చుట్టూ పెద్ద స్టోరీ అల్లి దాన్ని లింక్ చేస్తా, దానికి ఈయన స్టోరీ అల్లడము, నర్రెడ్డి సునీత దానికి సపోర్టింగ్గా అఫిడవిట్ వేయడము హైకోర్టులో, మళ్ళీ నిన్న ప్రెస్ మీట్లో మళ్ళీ అదే ప్రస్తావన, అప్రూవల్ని బెదిరిస్తున్నారు అప్రూవల్ని బెదిరిస్తున్నారు అని. దీన్ని బట్టి క్లియర్గా అర్థమవుతుంది ఎవరు డైరెక్షన్లో ఎవరు నడుస్తున్నారు, ఇంత క్రిమినల్ మైండెడ్ ఫెలోకి ఎవరు సపోర్ట్ చేస్తున్నారు అనేది.
డే వన్ నుంచి వీళ్ళు బాగుంది.
ఈ సిచ్యువేషను, ఈ స్టోరీలు కల్పన అనేది ఇప్పుడు జరిగింది కాదు. కేసు స్టార్ట్ అయినప్పటి నుంచి, ఆయన అప్రూవల్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఈ స్టోరీలన్నీ జరుగుతూనే ఉన్నాయి. ఈ సునీత, నర్రెడ్డి సునీత, ఈ దస్తగిరి ఎంత క్లోజ్ ఫ్రెండ్స్, వాళ్ళకి ఎంత అండర్స్టాండింగ్ ఉందానికి వంద ఎగ్జాంపుల్స్ ఉన్నాయి కేసులో. ఒకటి, దస్తగిరి డైరెక్ట్గా రెండు వేల ఇరవై ఒకటి ఆగస్ట్ చివరి వారంలో డైరెక్ట్గా ఫస్ట్ సిబిఐ వాళ్ళకి చెప్పాడు, నేను మర్డర్ చేసిన, కత్తి తీసుకున్న నరికినాను, గొడ్డలు తీసుకుని నరికినాను, నాతో పాటు ఈ ముగ్గురు నరికినారు, నేను జడ్జి ముందు చెప్తా అని చెప్పి జడ్జి ముందు కూడా స్టేట్మెంట్ ఇచ్చినాడు. అప్పటి నుంచి ఆయనకు యాంటిసిపేటరీ బెయిల్ మూడు నెలల తర్వాత వచ్చింది. అంతవరకు అసలు అరెస్ట్ చేయలే. అరెస్ట్ చేయకపోవడం ఒక సంగతి, దాన్ని సునీత క్వశ్చన్ చేయదు, మాకేం ఇబ్బంది లేదు, మా నాన్న చంపినోడు బయట హ్యాపీగా తిరుగుతున్నా మాకేం సంబంధం లేదు, ఏం ప్రాబ్లం లేదు, that fellow is my friend, ఆయన అసలు ఏం అరెస్ట్ చేయొద్దండి, ఏం అరెస్ట్ చేయాల్సిన అవసరమే లేదు అని కూడా మాట్లాడుతున్నాము.
ఆ బెయిల్కి అబ్జెక్షన్ కూడా.
ఆ బెయిల్ అప్లికేషన్ అబ్జెక్ట్ చేయాల. ఆ తర్వాత ఏం జరిగిందంటే అప్రూవల్గా మారడం ఒకటి, అదొకటి మన ఇండియన్ జ్యుడిషియరీ చరిత్రలోనే ఫస్ట్ టైం ఇది. ఒక వ్యక్తి ఎప్పుడు అప్రూవల్గా మారుతాడు? అతనికి మనం చేసిన తప్పుకి పక్షాత పడి మారుతాడు.
సో
దీని సిచ్యువేషన్ ఏంటంటే, ముందే ఆయన యాంటిసిపేటరీ బెయిల్కి అప్లై చేస్తాడు. యాంటిసిపేటరీ అప్రూవల్ బెయిల్కి అప్లై చేసిన వెంటనే వీళ్ళు సిబిఐ వాళ్ళు అబ్జెక్షన్ చెప్పరు బెయిల్కి, అలాగే సునీత కూడా అబ్జెక్షన్ చెప్పదు. అబ్జెక్షన్ చెప్ చెప్పరు, ఆయనకి బెయిల్ వస్తుంది. బెయిల్ బెయిల్ వచ్చిన వెంటనే ఆయన అప్రూవల్గా మార్చేస్తారు. అంటే ఇండైరెక్ట్గా వాళ్ళ ఒప్పందం అనమాట, నిన్ను యాంటిసిపేటరీ బెయిల్ ఇస్తాము, నీకేం కాదు, నువ్వు బయటే ఉంటావు, నువ్వు అప్రూవల్గా మారేసి వీళ్ళందరి మీద చెప్పేసేయని. ఇంత ఘోరంగా సునీత అండ్ దస్తగిరి కొల్లైడ్ అవుతున్నారంటే అసలు ఎంత దారుణం అనుకోవాలి అసలు.
నేపథ్యంలో టీఆర్ఎస్ ఇది నాకు సిక్స్ పిటిషన్.
అదే ఇంకొకటి ఏంటంటే అసలు దస్తగిరి సునీత ఇద్దరు క్లోజ్ ఫ్రెండ్స్, వాళ్ళిద్దరి మధ్య ఫ్రెండ్షిప్ ఉందని దానికి ఇంకొక పెద్ద ఉదాహరణ. అప్రూవల్గా ఈ సిచ్యువేషన్ ఏదైతే ఉందో ముందు యాంటిసిపేటరీ బెయిల్ అప్లై చేయడము, ఆ తర్వాత అప్రూవల్గా మారుతా అని సిబిఐకి లెటర్ రాయడము, ఆ లెటర్ రాసిన వెంటనే నెక్స్ట్ డేనే మాకు దస్తగిరి అప్రూవల్గా మారడానికి అబ్జెక్షన్ లేదు అని సిబిఐ చెప్పడము. అసలు అప్రూవల్ వాడు యాంటిసిపేటరీ బెయిల్లో ఏం చేసినా అంటే ఆగస్టులోనే చెప్పినా నేను మర్డర్ చేసినా అని. యాంటిసిపేటరీ బెయిల్ అప్లై చేసిన దాంట్లో అసలు నాకు సంబంధమే లేదు కేసు మీద, కేసుతో నేను ఏ తప్పు చేయలేదు అని యాంటిసిపేటరీ బెయిల్లో రాసినాడు. రాస్తే సునీత కనీసం ఇది కాదు, ఆయన ఆల్రెడీ ముందే మర్డర్ చేసినాడు ఒప్పుకున్నాడు అని ఒక్క క్వశ్చన్ కూడా అడగలేదు ఆమెను, ఒక్క క్వశ్చన్ అడగలేదు. ఇంకా అప్రూవల్గా మారిందని ఇదంతా తప్పు, మేము అప్రూవల్ మారడం it's not a correct thing అని చెప్పి మేము బెయిల్ సుప్రీంకోర్టుకి వెళ్ళి అప్లికేషన్ ఇస్తే సుప్రీంకోర్టు జడ్జి క్లియర్గా చెప్పినాడు, ఎస్ ఇది ఈ పద్ధతి కరెక్ట్ కాదు, but you are not the correct person, correct person వస్తే, కాంపిటెంట్ పర్సన్ వస్తే we will take up the case అన్నారు. Who is the competent person? ఎవరు వేయాలంటే ఏదో సునీత వేయాలి, లేదంటే వాళ్ళ మదర్ వేయాలి. వాళ్ళు అసలు అసలు క్వశ్చనే చేయరు, అప్రూవల్ అయిన విధానాన్ని క్వశ్చన్ చేయరు, అసలు దస్తగిరిని ఎందుకు అరెస్ట్ చేయలేదో క్వశ్చన్ చేయరు. దస్తగిరి బయట తిరుగుతా అంటే వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. ఈ స్టా ఈ స్టోరీ డ్రామాలన్నీ ఎప్పుడు మొదలవుతాయంటే బెయిల్ జైలు దస్తగిరి వచ్చి మీడియా ముందు స్టోరీలు క్రియేట్ చేయడము, మీడియాలో మాట్లాడడం ఎప్పుడంటే మా నాన్న బెయిల్ అప్లికేషన్ వేసుకున్నా లేదంటే బాస్కెట్ అంకుల్ బెయిల్ అప్లికేషన్ వేసుకున్నా స్టార్ట్ చేస్తాడు.
నాన్న
మూడు రోజులు నాలుగు రోజులు ముందు స్టార్ట్ చేస్తారు. అది కంటిన్యూ అవుతుంటే బెయిల్ అయిపోయినంత వరకు స్టోరీలు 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 ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి అంతే. అది బెయిల్ అప్లికేషన్ అయిపోతే మళ్ళీ అందరూ సైలెంట్ అయిపోతారు. ఒక నాలుగు నెలలు ఆరు నెలలు ఎనిమిది నెలలు సైలెంట్. మళ్ళీ ఎప్పుడు వస్తారంటే సేమ్ మళ్ళీ స్టోరీలు. అసలు ఈ బుద్ధున్నోడు ఎవడైనా జైల్లోకి పోయి జైల్లో ఉన్న బ్యారెక్లోకి పోయి ఎవరినైనా ఖైదీని కలవడం అనేది ఎక్కడైనా పాసిబుల్ అసలు? అది నాకు ఆ జైలు శాఖ ఎవరు మినిస్టర్ వాళ్ళ వల్ల కూడా కాదనుకుంటా. ఇంతమంది సెక్యూరిటీ మధ్యలో సీసీటీవీ మేడర్లో నేను పోయి దస్తగిరిని బెదిరించినా అంటే వాడు ఏం కంప్లైంట్ చేయలేదు, పోలీసులు కంప్లైంట్ చేయలేదు, జడ్జిలు పోతాడు, పదిసార్లు జడ్జిని కలిసినాడు, వాడు ఎందుకు కంప్లైంట్ చేయలేదు జడ్జిలకి? మూడు నెలల తర్వాత నిదానంగా బయటకు వచ్చి మీ బెయిల్ అప్లికేషన్ వేస్తే దస్తగిరి బెయిల్ లేట్ అవుతుందని వాళ్ళు భార్యతో మాట్లాడిస్తాడు. ఆ తర్వాత దస్తగిరి వచ్చి మాట్లాడతాడు. ఏ మాట్లాడడం ఏంటంటే నెక్స్ట్ సుప్రీం హైకోర్టులో ఈమె అఫిడవిట్ వస్తుంది, ఇట్లా అప్రూవల్ని బెదిరిస్తున్నాడు, శంకరెడ్డి కొడుకు బెదిరిస్తున్నాడు. ఇంత చిల్లర డ్రామాలు వేస్తున్నారంటే అంత డ్రామాలు వేస్తున్నారు.
ఇంత కింద మెడికల్ అప్రూవల్గా మార్చుకున్నారు.
అసలు ఇంత క్రిమినల్లీ మైండెడ్ ఫెలో నా నా ఒక్క దాంట్లో అంటే నేను షాక్ అయినా, నాతో పాటు వచ్చిన డాక్టర్లు షాక్ అయినారు, జైలు అధికారులు షాక్ అయినారు, అందరు ఏంది సమయుడు ఇట్లా మాట్లాడుతున్నారని. ఇంత చిన్న విషయంలోనే ఇంత బలంటంగా వాడు అబద్ధాలు చెప్తా అంటే ఇంకా అప్రూవల్ దాంట్లో ఎంత అబద్ధాలు చెప్పినాడో మీ ఊరికే వదిలేస్తున్నా.
Please subscribe dot news.